సార్ నమస్తే, మేము శ్రీ గణేష్ వెజిటేబుల్ జ్యూస్ సెంటరు. మాది ఇంతకుముందు వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు అక్కడ ఉండింది దత్తా ఫంక్షన్ హాల్ కాడ. మేము ఇక్కడ college circle are and B బంగ్లా గేటు పక్కకి మేము థర్టీ డేస్ అది పదహైదు రోజుల నుంచి ఇక్కడ మార్చడం జరిగింది. మా దగ్గర అన్ని అవైలబుల్ జ్యూసులెస్ ఉంటాయండి. వెజిటేబుల్ జ్యూసెస్ అర్లీ మార్నింగ్ ఐదు నుండి అర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ నుండి టెన్ వరకు ఈ జ్యూసులు అవైలబుల్ ఉంటాయి. బూడిద గుమ్మడికాయ, సొరకాయ, కీరకాయ, క్యారెట్, బీట్రూటు, ఇంకా గోధుమ గడ్డి, మిక్స్డ్ వెజిటేబుల్స్, ఏబీసీ జ్యూసులు అనేటువంటివి మన దగ్గర అవైలబుల్గా ఉండే జ్యూసులు.